ఏ జన్మలో చేసుకున్న పుణ్యమేనమ్మా ఈ జన్మలో మీరు చిక్కారు మాకు.
అంటే పెళ్ళి అయినప్పుడు 2 సంవత్సరాలు ఉన్నది అత్తగారు.
అత్తగారు
అక్క కావాలి, ఆమె చచ్చిపోయింది.
నీ ప్రశ్నలు నీవి, ఎవ్వరో బదులివ్వరుగా.
ఎన్ని రోజులైంది అంకుల్ తప్పిపోయి?
ఆశా పాసం బందీ చేసేలే.
నాకేం బాగుంది.
ఈయన బాగుందా?
ఈశ్వరుడే ఈశ్వరుడే చేసినాడు కొత్త గారడే.
బయటకు తిరగొద్దు ఇంకా, మళ్ళీ మందు అదంతా సైడే పోవద్దు.
ఎటు పోను, మళ్ళీ ఈడికి వస్తాలమ్మా.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోనా.
ఇంత మందిలో మా రెడ్డి గారిని సహాయం చేసిండు. ఈసారి ఫస్ట్ పాదబంధనం చెయ్యి.
కానీ మరి మీరు వెతికారా ఎక్కడన్నా?
ఎత్తితే ఇక్కడ ఉందని చెప్పండి.
సార్ ఇప్పటికి మందు తాగను, మానేస్తా.
కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మా.
మన ఇల్లు వచ్చింది తాతయ్య. ఇక్కడ నీతో పాటు చాలా మంది ఉంటారు, సరేనా? ఇక్కడ భోజనం, మెడిసిన్ అన్నీ లభిస్తాయి, సరేనా?
మంచిదమ్మా, నూరేళ్ళు బతకాలా.
వచ్చి 4 రోజులు అవుతుంది కదా తాతయ్య, నీకు మంచిగా గుండు గడ్డం చేపించి కొత్త బట్టలు తెప్పిస్తా, సరేనా?
సరేనమ్మా, నీ చేతిలో రాసి పెట్టిందేమో, తప్పదుగా.
నువ్వేం భయపడమాకు తాతయ్య, సరేనా?
ఏ జన్మలో చేసుకున్న పుణ్యమేనమ్మా ఈ జన్మలో మీరు చిక్కారు మాకు.
ఎన్ని రోజులైంది అంకుల్ తప్పిపోయి? 4 నెలల. అంటే ఎక్కడ మద్రాసులోనే ఉండేటోడా అంకుల్? మీకేమైతాడు అంకుల్?
డాడీ.
అంటే మీరు ఒక్కరేనా?
ఇంకా ఇద్దరు.
మీ గురించి అడుగుతుంటాడు అంకుల్. ఓకే.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది మీ నాన్న తప్పిపోయి? ఎన్ని సంవత్సరాలు అయింది? 2. మరి ఎక్కడ ఉండి అనుకున్నారు?
ఎక్కడ లేదు, ఒక వీడియో చూసి వీడియోలు చూశాను.
వెతికారా? వీడియోలు చూస్తే ఆయన మీ అంటే ఏమైతే నీకు మామయ్యనా? మీ మామయ్యని గుర్తుపెట్టారా? ఆయనేనా వీడియోలో ఉన్నది? ఏం పని చేస్తాడు?
బయలుదేరి పని చేస్తాడు.
బయలుదేరా. సరే, ఇప్పుడు ఇక్కడ ఉన్నారా చూడండి, గుర్తుపట్టండి. వీళ్ళు ఎవరు చెప్తారా? ఎవరైనా గుర్తుపడతారా వీళ్ళని? మీ మామయ్య మీ నాన్న ఎక్కడ ఉన్నాడు చూడు ఒకసారి. ఎక్కడా? వెళ్ళు మరి మీ నాన్న దగ్గరికి వెళ్ళి.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న.
ఆయనేనా?
ఈమె ఎవరో గుర్తుపట్టిరా అంకుల్?
కూతురు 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 సార్.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది చూడక?
2 సంవత్సరాలు.
ఏమైతాడమ్మా?
నా నాన్న అతను.
మీ నాన్ననేనా? నాన్ననేనా కాదా?
నాన్న.
ఎన్ని సంవత్సరాలు అయింది మీ నాన్నగారిని చూసి?
4 సంవత్సరం.
అప్పటి నుంచి చూడలేదా? ఏమనుకున్నావు మరి మీ నాన్నగారు ఎక్కడ ఉండనుకున్నావు? ఏమనుకున్నావు అసలు? ఇంకొస్తాడా రాడా అని అనుకున్నావా? ఏమనుకున్నావు?
వస్తే తిరిగి వస్తాడు అనుకున్నా.
అనుకున్నావు. కానీ మరి మీరు వెతికారా ఎక్కడన్నా?
ఎత్తితే ఇక్కడ ఉందని చెప్పింది.
ఇక్కడ ఉన్నాడని ఎట్లా తెలిసింది?
మా చెల్లెలు చెప్పింది.
ఆహా, ఇప్పుడు మీ కూతురు వచ్చింది కదా, నీకు ఎట్లా అనిపిస్తుంది రెడ్డి?
నాకేమనిపిస్తుంది, అంత బాగానే ఉంది.
బానే ఉందా? ఏమనిపిస్తుంది మరి? ఇంటికి వెళ్తావా, ఇక్కడ ఉంటావా?
ఇంటికి వెళ్తాను, ఇంటికి పోయి వస్తా మళ్ళీ వాళ్ళని చూసుకొని అందరినీ చేస్తాను.
ఎందుకు ఇక్కడ ఉండు కదా, చూసుకొని మళ్ళీ వచ్చేస్తావా?
నాకేంటి బాగుంది మళ్ళీ వస్తే.
ఈయన బాగుందా? అమ్మ, ఇది గొప్ప విషయం.
ఈశ్వరుడే ఈశ్వరుడే చేసినాడు కొత్త గారడే.
మరి ఏముంది అయితే తింటాం మనం చేస్తే వండుకునేది నా ఏం పని ఉంది, వండుకోవడం అంతే, ఇంకేముంది అయితే.
అంతే, తినడం, పడుకోవడం, మంచిగా మందులు వేసుకోవడం. మరి తెస్తావా మందు?
ఏది లేకుండా అయిపోయింది అలవాటు. అసలు ఈ ఆలోచన లేదు మా అంత కదా
అప్పుడు తాగేది కదా బాగా. మరి ఎంత తాగేది మీ నాన్న? బాగా తాగేదా?
బాధ నేను తాత తాగడం.
ఆలోచన లేదు ఇప్పుడు. నేను తాగుతా.
ఇంకెందుకు తాగుతా? సో ఏమవుతారు మీకు ఈయన?
మావారు
మామగారేనా? ఎన్ని సంవత్సరాలు అయింది మీ పెళ్ళయి?
10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు. మరి ఆయన ఎక్కడ ఉంటున్నాడు మరి మీ పెళ్ళైన తర్వాత? ఆమె ఎవరో మీ అత్తయ్య గారు లేరు కదా, మరి ఆయన ఎక్కడ ఉంటున్నాడు ఏంటి?
అంటే పెళ్ళి అయినప్పుడు 2 సంవత్సరాలు ఉన్నది అత్తగారు, అక్క కావాలి, ఆమె చచ్చిపోయింది.
అత్తగారు
నీ ప్రశ్నలు నీవి ఎవ్వరో బదులివ్వరుగా.
దాని తర్వాత ఇతను ఉంది బయలుదేరి పని చేసుకుంటా అక్కడక్కడ పని చేసుకుంటా ఉన్నాడు, అక్కడక్కడ ఉంటాడు.
ఉండేవాడు.
ఏదైనా అవసరానికి ఏదైనా డబ్బులు గిబ్బులు అంటే ఫోన్ చేస్తే వస్తా ఉన్నాం.
చేస్తూ ఉంటారు.
ఆ నమ్మకంతో ఎక్కడ వదిలేసినాం. కానీ ఇంకా తర్వాత ఇప్పుడు రీసెంట్గా మీ కాడ తెలిసింది, మనిషి కనపడలేదని తెలిసింది. మనకి ఇంటికి వచ్చి పలానా అడ్రస్ ఉంటానని ఎక్కడ చెప్పరు.
అదే. అవును,
మనం పని చేసుకుంటున్నాం కాబట్టి ఆ నమ్మకంతో వదిలేసినాం.
వదిలేసిరా.
ఆ పని చేసుకుంటున్నప్పుడు ఏదో మీరు మీ ఆశ్రమం కొంచెం సహాయం చేసి హెల్ప్ చేశారు, బాగా సహాయం చేశారు. దానికోసంగా మా వంతుగా 1000 రూపాయలు డొనేషన్ ఏదో అని అనుకుంటున్నాం మీ సంస్థకి.
సంతోషం. సో ఇప్పుడు మీ మామయ్య గారు కనిపించారు, ఎన్ని సంవత్సరాలు అయిందా చూడక ఆయన్ని?
2 సంవత్సరాలే ఉంటుంది.
2 సంవత్సరాల నుంచి చూడలా, ఫోన్ లేదు, ఏం లేదు.
అసలు ఎప్పుడూ లేదు, ఫోన్ ఏంటి కాంటాక్ట్ లేదు. మరో పాత్ర ఎక్కడ ఎవరైనా పిలిస్తే ఊర్లో మామూలు బయలుదేరి పని అనేది ఎవరైనా ఎక్కడికైనా పోవచ్చు. బయలుదేరి మేస్త్రి ఎవరైనా పిలిస్తే పోతారు, పనికి పోతారు, పని చేసుకుని వచ్చి తర్వాత ఎక్కడికైనా పోతుంటారు. అట్లా జరుగుతూ ఉంటుంది.
మరి ఇప్పుడు ఏమనుకుంటున్నారు? మీ మామయ్య గారు మీకు కనిపించారు కదా, ఎలా ఉంది మీ స్పందన?
చూద్దాం, మీ వల్ల కొంచెం ఏమైనా మార్పు వచ్చిందని చూస్తాం. చూసి తర్వాత లైఫ్లో మీకు ఫోన్ చేస్తాను. హెల్ప్ మాకు మంచి భవిష్యత్తు ఉంటే తర్వాత మీకు సహాయం కూడా చేస్తాం.
తప్పకుండా.
మంచి.
సో రెడ్డి గారు, ఆయన ఎవరు?
అల్లుడు సార్, కూతురు.
ఈమె? మరి మేము ఇన్ని సంవత్సరాల తర్వాత మిమ్మల్ని కలుపుతున్నాం, అంటే ఏమనుకుంటున్నారు?
ఏమో సార్, ఏమో బాగానే ఉంది.
మరి వెళ్ళి మళ్ళీ మళ్ళీ వేసేస్తావా మందు?
మందు ఏను బీడి
అలా మాటిస్తావా?
ఇచ్చేదేం తాగను సార్ అసలు నాకు.
అడుగు, నువ్వు అడుగు.
లేదు అతను ఆ సారు ఈ ఆశ్రమం గురించి ఎంతో సహాయం చేసిండు. వాళ్ళ ముందర నువ్వు చెప్పు, నా నందు సొంతంగా నేను సంపాదించుకొని నేను ఒకరికి ఆశపడకుండా నేను సంపాదిస్తానని చెప్పి ప్రమాణం చేస్తాడు ఆ సార్ కాడికి. మళ్ళీ అక్కడికి వచ్చి నీకోసం ఊరంతా ఆశపడి ఏదో బేటాకు వచ్చి ఇంత దూరం వచ్చి మేము వచ్చి తీసుకోవడానికి వచ్చినాం.
అవును అవును,
ఎందుకు ఒక ఆశ్రమాన్ని హెల్ప్ చేసిండు. ఇంతమందిలో మన రెడ్డి గారిని సహాయం చేసిండు. ఈసారి ఫస్ట్ పాదాబంధనం చెయ్యి,
స్వధర్మాన్ని పరిరక్షించగా
ఫస్ట్ సహాయం చేశాడు.
వద్దు, అట్లా ఏం లేదు.
సహాయం చేసింది ఎవరు ఉంటారు? నువ్వు ఎప్పుడో ఇంతకుముందు ఎక్కడెక్కడ ఉన్నా తెలియదు. మేము వచ్చి తీసుకున్న దూరం వచ్చి మేమే నుంచి వచ్చి తీసుకొచ్చాం. మేమిద్దరం పని చేసుకోవాలి. మేము నుంచి నేను పని చేస్తాను, వేరే పని వేరే జోలికి పోను అని ప్రమాణం చేసిరా.
ఆయన ఏం అడుగుతున్నాడు? నీ లక్షల కోట్ల ఆస్తి ఏమన్నట్లా, మా మామయ్య మంచిగా ఉండాలా, మందు తాగానని నాకు ప్రమాణం చేయాలా అంటున్నాడు.
అంతేలే తాగను సార్, చెప్తాను నీకు వచ్చిన కూడా
నాకు చెప్పడం కాదు, మీ అల్లుడికి మాట ఇచ్చి నాకు ప్రమాణం చేయ అంటున్నా.
చేస్తా సార్.
ఇంతమందికి ఇంత అనాథ సేవలో సారు ఉంది సహాయం చేస్తున్నాను, సొంత ఖర్చులతో ఏదో చేస్తుండు.
నువ్వు ఆయనకు ఫస్ట్ మాటి.
అతనికి ఇంతమందికి అన్నం పెట్టడానికి ఆయన రూల్ లేదు కదా. ఇంతమందికి అన్నం పెడుతుంటే సార్ ఎంతో సేవ చేసినట్టు. ఇప్పుడు ఎవరు చేస్తారు?
నీకు మా కూతురు మంచిగా గుండు కొట్టించి స్నానం చేపించి ఎంత మంచిగా చేసింది లేదా?
ఎంతమంది చేస్తున్నాం
ఎవరన్నా చేస్తున్నారా ఈ రోజుల్లో?
చేయరు అసలు.
నా కూతురు నీకు మంచిగా అన్నం తినిపించిందా లేదా?
చేస్తుంది
అన్నం తినిపించిందా?
చేసింది
గుండు కొట్టించిందా?
కొట్టించులే.
స్నానం చేయించిందా? మరి ఆమెకి ఇంత thanks కూడా చెప్పవా పోయేటప్పుడు?
పోయేటప్పుడు కదా సార్, ఇప్పుడే ఉంది పోలేదు కదా.
మరి చెప్పు, చేతిలో చేసి చెప్పు.
అది కాదు, పోయేటప్పుడు ఎందుకు పోను, పోయేస్తానమ్మా అమ్మా అని
బయటకు తిరగొద్దు ఇంకా, మళ్ళీ మందు అదంతా సైడే పోవద్దు.
ఎటు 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 పోను, మళ్ళీ ఈడికి వస్తానమ్మా.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోన.
మీరు కూడా మంచిగా చూసుకోవాలంటే మళ్ళీ బయటికి రానియకుండా చేయాలి.
మంచిది.
సరేనా? మంచిగా ఉండాలి మరి.
సరే సార్.
రెడ్డి, మళ్ళీ రోడ్డు మీదకి రావద్దు, తాగొద్దు.
ఓకే సార్, సార్ ఇప్పటికి మందు తాగను, మానేస్తా.
కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మా.
ప్రమాణం చేస్తున్నావు, జాగ్రత్త. మళ్ళీ మీ అల్లుడు ఫోన్ చేసాడనుకో, తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వేసేస్తా. ఇంకేంటే మీ ముందే చెప్తున్నా, మళ్ళీ మందు తాగాడంటే నాకు ఫోన్ చేయండి, నేను తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వేసేస్తా.
సరే సార్,
ఇంకేందమ్మా, మాట మీద ఉండాలా, సరేనా?
సరే సార్.
మంచిగా వెళ్ళాలా, మంచిగా ప్రశాంతంగా మీ కూతుర్లతో ఉండాలా, ఓకేనా? మీరు కూడా మంచిగా చూసుకోండి, బయటికి వెళ్ళకుండా చూసుకోండి, సరేనా? మంచిది మరి. అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. మీ అందరికీ తెలుసు కదా, కొండారెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఒక విలేజ్లో వండుకుంటూ ఆయన పని నిమిత్తం హైదరాబాద్కి వచ్చి బేల్దారి పని అంటే మేస్త్రిగా వర్క్ చేసుకుంటూ కొంచెం మానసికంగా అయిపోయి సో అక్కడ తిరుగుతూ ఉంటే మరి నా కూతురు లోహిత తీసుకొచ్చి ఆయన గుండు కొట్టించి స్నానం చేయించి తమ ఊరు పేరు కనుక్కొని ఈరోజు వారి కుటుంబానికి అప్పగిస్తున్నాము. సో ఈ యొక్క వీడియో షేర్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇలాంటి వాళ్ళు మన ఆశ్రమంలో చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా వారి వారి కుటుంబాలకు చేరుకోవాలనుకుంటే సో మీ అందరి సపోర్ట్, మీ అందరి ఆదరణ ఇలాగే ఉండాలి. సో మేము పెట్టిన ప్రతి ఒక్క పోస్ట్ కూడా మీరు షేర్ చేయండి. మీరు షేర్ చేసినటువంటి ఆ వీడియో చాలామందికి రీచ్ అయ్యి వారి కుటుంబాల వరకు చేరుకుంటుంది. సో అలాగే ఈరోజు కూడా ఈ కొండారెడ్డి గారి వీడియో కూడా వారి కూతుర్లు, మరి ముగ్గురు కూతుర్లు, ఒకరు బెంగళూరులో, ఒకరు మద్రాసులో, ఇంకొకరు ఆంధ్రప్రదేశ్లో ఉంటారు. మొత్తం మీద వాళ్ళ వరకు చేరుకుంది కాబట్టి ఈరోజు కొండారెడ్డి గారు వారి కుటుంబానికి చేరుకుంటున్నారు. సో ఆ రకంగానే ప్రతి ఒక్కరు కూడా మేము పెట్టిన ప్రతి పోస్ట్ కూడా మరి మీరు అందరూ షేర్ చేయాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి నేను ఈ యొక్క ఆశ్రమం తరపున తెలియజేసుకుంటున్నాను. ఇంకా ముందు ముందు కూడా మనం ఎంతో మందిని వారి వారి కుటుంబాలకు అప్పగించవలసినటువంటి బాధ్యత మనందరికీ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రకంగానే Matrudevobhava ఆశ్రమాన్ని ఆదరించాలి. Thank you అండి.
గారు 2 సంవత్సరాల నుంచి ఒక బేల్దారి పని చేసుకుంటా వచ్చి బేల్దారి పనిలో కొంచెం ఇబ్బంది అయిపోయి మానసికంగా కొంచెం ఇబ్బంది పడి ఒక Matrudevobhava అనాథాశ్రమం కింద సార్ ఉంది. వారి కన్నమున్నాడి పాతిటి కన్నమున్నాడు చూసి ఇసుంటి పాప ఈ విధంగా మానసికంగా చాలా ఇబ్బంది పడతారు, మన వంతు మనం సహాయం చేద్దామని మాతృదేవోభవ స్కూల్లో చూసి ఎంతో ఆదరించి ఓ రెండు మాసం ఎంతో నీచంగా ఉన్న మనిషిని బాగా గడ్డం చేసి అందరిలాగా మామను కూడా బాగా రెడీ చేసి మాతృదేవ స్కూల్లో ఎంతో ఇప్పటికి ఎంతో మారిపోయి అంత మున్నాడి ఎంతో నీచంగా ఉన్నాడు. ఇప్పుడు అంత గడ్డం చేసి మంచి సాధారణ స్థితికి వచ్చిన మాతృదేవ స్కూల్ అందరికీ ధన్యవాదాలు.
మంచిగా అయినా మా ఇంటికి వెళ్ళిపోతుందా. మా మనవరాలకి వాళ్ళకి ధన్యవాదాలు. అందరు దోస్తులకి అంతా నమస్కారం.
మంచిగా ఉండి వాళ్ళ పేరు నిలబెట్టు.
చెప్పలే.
కూతుర్లు ముగ్గురు ఉన్నారు, ముగ్గురు అల్లుళ్ళు ఉన్నారు, మనవళ్ళు మనవరాలు ఉన్నారు. మంచిగా హాయిగా వాళ్ళతో పాటు వండుకుంటూ మంచిగా ఉండొచ్చు నువ్వు, సరేనా? వెళ్ళిన తర్వాత మళ్ళీ నన్ను బ్యాడ్ నేమ్ చేయొద్దు. మళ్ళీ తాగుకుంటూ రోడ్డు మీద తిరిగినావు అనుకో, నేను చేసిందంతా వృధా అయిపోతుంది. ఇప్పటి నుంచి నువ్వు మంచిగా ఉండాలి, సరేనా? మీరు కూడా జర కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, సరేనా? మంచిది మరి, మంచిగా ఉండాలి.